మూసీ బాధితులకు అండగా బీఆర్ఎస్ ఫీల్డ్ ఎంట్రీ ఇచ్చింది. మూసీ సుందరీకరణలోని భాగంగా నాసింగ్ నుంచి నాగోలు వరకు ఉన్న ఇళ్లకు మార్కింగ్ చేయడంతో వేల మంది ఆందోళన చెందుతున్నారు. కొందరు బీఆర్ఎస్ ఆఫీస్కు వచ్చి కూడా తమ బాధలు చెప్పుకున్నారు. దీంతో ఈ అంశంపై ఫోకస్ పెట్టిన బీఆర్ఎస్ బాధితులకు అండగా నిలిచింది. మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు మూసీ పరివాహక ప్రాంతాల్లో నివాసం ఉంటున్న బాధితులతో మాట్లాడుతున్నారు. తాజాగా హైదర్షా కోటలోని శ్రీరామ్ నగర్లో పర్యటిస్తున్న బీఆర్ఎస్ నేతలు బాధితుల సమస్యలు తెలుసుకుంటున్నారు. అంతకుముందు తెలంగాణ భవన్ చేరుకున్న ఎమ్మెల్యేలు ర్యాలీగా వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కాసేపు పోలీసులు నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. చివరకు ఎమ్మెల్యేలంతా హైదర్షా కోటకు వెళ్లారు. మూసీ సుందరీకరణ పేరుతో ప్రజలను భయపెట్టవద్దన్నారు హరీష్ రావు. మూసీలోకి మురికి నీరు రాకుండా చేయాలన్నారు. అలాగే తుక్కగూడలోని ఇచ్చిన హామీలను సోనియా గాంధీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. మూసీ పరివాహక ప్రాంతంలోని ఉన్నవారి మెడపై కత్తిపెట్టి ఎందుకు మార్కింగ్ చేస్తున్నారని ప్రశ్నించారు. మూసీ బాధితులకు అండగా బీఆర్ఎస్ ఫీల్డ్ ఎంట్రీ ఇచ్చింది. మూసీ సుందరీకరణలోని భాగంగా నార్సింగ్ నుంచి నాగోల్ వరకు ఉన్న ఇళ్లకు మార్కింగ్ వేయడంతో వేల మంది ఆందోళన చెందుతున్నారు. కొందరు బీఆర్ఎస్ ఆఫీస్కు వచ్చి కూడా తమ బాధలు చెప్పుకున్నారు. దీంతో ఈ అంశంపై ఫోకస్ పెట్టిన బీఆర్ఎస్ బాధితులకు అండగా నిలిచింది. మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు మూసీ పరివాహక ప్రాంతాల్లో నివాసం ఉంటున్న బాధితులతో మాట్లాడుతున్నారు. తాజాగా హైదర్షా కోటలోని శ్రీరామ్ నగర్లో పర్యటిస్తున్న బీఆర్ఎస్ నేతలు బాధితుల సమస్యలు తెలుసుకుంటున్నారు.
చెల్లెమ్మ ఒకసారి చప్పట్లు కొట్టండి కాలేజ్ సభ్యులందరూ. ఇంత కష్టకాలంలో కూడా మనం ముందరికి వచ్చినందుకు, మనందరికీ ధైర్యం ఇవ్వడానికి మాట్లాడినందుకు చాలా అర్థమైందమ్మా, అందరి బాధ అదే నాకు తెలుసు.
వీళ్ళకి జాబు పోతే మాకు తిండి పెట్టేది ఎవరు? మా పరిస్థితి ఏంటి? రోడ్డు మీద రావాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే నేను ఎక్కువ మాట్లాడను. మిత్రులందరూ కూడా చాలా మంది మాట్లాడారు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే హరీష్ రావు అన్న గారికి, సబితక్క గారికి, అలాగే మల్లారెడ్డి అన్న గారికి, దగ్గు ప్రతాప్ గారికి, అలాగే మహమూద్ అలీ గారికి, అలాగే మన స్వామిగౌడ్ గారు మా లీడర్ అయిన, మా ఎంప్లాయీస్ లీడర్ అయిన వీరందరికీ కూడా, అలాగే కౌశిక్ రెడ్డి గారికి, వచ్చినటువంటి ఎమ్మెల్యేలు, అలాగే మధుసూదన్ రావు గారికి, అలాగే వచ్చినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరికీ కూడా మా మనవి ఒకటే ఏంటని చెప్పంటే, మా ఫోన్ మీరు విని మా తరపు నుంచి మేము ఇదివరకు కూడా ప్రగతి భవన్కి వస్తామని చెప్పంటే మమ్మల్ని మా దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మీరు రావద్దు, తెలంగాణ భవన్కి వస్తామని చెప్పంటే వాళ్ళు ఏమన్నారంటే మీరు వద్దు, మేము మా వాళ్ళతో మేము మాట్లాడిస్తాం, మీరు అక్కడ దాకా పోవద్దని అన్నారన్న.
ఏం చెప్పండి ఎమ్మెల్యే గారి గురించి చెప్పండి సార్.
అయితే మేము ఎక్కడ దాకా కూడా పోలే. ఇంత డబ్బు కట్టిన తర్వాత ఈ రోజు కూడా మాకు డబల్ ట్యాక్స్. మాది బఫర్ జోన్లో ఉన్న వాళ్ళు ఏమంటారంటే మీరు అసలు కార్పొరేషన్లోకి రాలేదయ్యా, మీరు అంతా కూడా ఉన్నదే గ్రామ కంటిలో ఉన్నది అని చెప్పి అంటారు. ఇప్పటికి 65 అప్లికేషన్ తీసుకెళ్ళి కమిషనర్ గారి దగ్గర పెట్టినా ఆయన చూస్తా చూస్తా అంటాడు కానీ చూడదు సార్.
అన్న నాకు అర్థమైంది. ఒక మినిట్ ఎవరు మాట్లాడకండి. అన్న ఇప్పుడే చెప్పిండ్రు, స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర పోతే మీరు తెలంగాణ భవన్ దగ్గర పోవద్దు, మేము ఏదో ఉద్ధరిస్తామని చెప్పాడంట. విచిత్రం ఏముంది, పార్టీ మారిన ఎమ్మెల్యేలు అంటే అటు కాంగ్రెస్ పార్టీకి కాకుండా పోయారు, ఇటు ప్రజలకు కాకుండా పోయారు. అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో చీలు మామూలు కాదంటారు, ఇటు ప్రజలేమో చీలతోనేం పని అయితే లేదంటారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి అది. దయచేసి అన్న మీరు అందరు మాట్లాడినారు కదా, ఏమనుకోవద్దు. ఆ మైక్ దయచేసి పెద్దలు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అందరి కాలనీ ఒక్కొక్కరు మాట్లాడినారు కదా, మాట్లాడండి మాట్లాడండి. ఇంకా దయచేసి నెక్స్ట్.
సార్, నా పేరు చిరంజీవి. మేము పీజీ కాలనీ ఫేజ్ 1లో ఉంటున్నాం మేడం. యాక్చువల్లీగా మేము చాలా, నేను 20 సంవత్సరాలు ఆర్మీలో డ్యూటీ చేసి ఈ పైసలన్నీ ఇక్కడ పెట్టి తర్వాత 30 లక్షల రూపాయలు నేను లోన్ తీసుకున్నాను సార్. ప్రతి నెల నేను 30,000 ఇంత కడుతున్నాను, లోన్ కడుతున్నాను. ఈ టైంలో నేను 15 సంవత్సరాల నుంచి ఇదే కాలనీలో ఉంటున్నాను. అయినా సరే ఈరోజు మా కాలనీ తరఫున నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, మన దగ్గర 15 ఇల్లు ఉన్నాయి. ఆ ఇల్లు తరఫు నుంచి బఫర్ జోన్లో ఉన్నాయి, FTLలో ఉన్నాయి, అలాగని రెడ్ మార్కు లైన్ మార్కు అన్నారు. అవి చూసి వారం రోజుల నుంచి మేము పని పాటు లేకుండా అదే ఉన్నాం. ఒకవేళ ఏ టైంలో మమ్మల్ని ఇల్లు ఖాళీ చేస్తారనేది మాకు భయం పట్టుకుంది. చిన్న చిన్న పిల్లలు ఏ విధంగా ఎక్కడెక్కడి నుంచో తిరిగి మేము ఈ ఆర్మీ ఏరియా నుంచి వచ్చి దగ్గరగా ఆర్మీ ఉందని ఇక్కడ సెటిల్ అయ్యాం. ఈ రోజున మా ఇల్లు ఖాళీ చేయమంటే మేము ఏం చేయబోతున్నాం అనేది మా పిల్లలకి ఎవరికి అర్థం కావట్లేదు. దీని గురించి ఆలోచించి మీరు కొద్దిగా
ఉండండి చిరంజీవి గారు, ధైర్యంగా ఉండండి, ఏం కాదు, మేము ఉన్నాం, మీతో కొట్లాడతాం మీతో.
అన్న అందరికీ కూడా నమస్కారం.
నాగరాజ్,
నేను మధు పార్క్ రిచ్లో ఉంటాను. మధు పార్క్ రిచ్ ఇక్కడ దాదాపు 380 ఫ్లాట్స్ ఉన్నాయి. మేము కొనేటప్పుడు బఫర్ జోన్ వచ్చి 9 మీటర్లే ఉన్నది. కానీ ఈనాడు వచ్చేసి 50 మీటర్లు అని చెప్పేసి మా మొత్తం ఏ బ్లాక్ దాదాపు ఒక 220 ఫ్లాట్స్ పోతా ఉన్నాయి. ఇది ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం. అసలు మాకు పర్మిషన్ 15 ఏళ్ళ కింద పర్మిషన్ ఇచ్చారు. 15 ఏళ్ళ కింద మేము ఇల్లు కట్టుకున్న అక్కడ ఫ్లాట్స్ కొని ఉన్నాం. చాలా మంది వాళ్ళు కూడా లోన్స్ తోటి ఉన్నాం. ఈ మార్కింగ్ చేసిన తర్వాత అనేక మంది నిద్ర లేకుండా రాత్రులు గడుపుతా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వం ఒత్తిడి తేవాలి. ప్రజాప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి అయితే అన్నాడు ప్రజాద్రోహ ప్రభుత్వం అని చెప్పేసి ఇప్పుడు ప్రజలందరూ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి ఎంతమంది బీద ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఎంప్లాయీస్, మామూలుగా ఉన్న మధ్యతరగతి కుటుంబ సభ్యులే ఉన్నారు. కాబట్టి మీరందరూ మరి సహకారం చేయవలసిందిగా కోరుతున్నాను.
Thank you సోదరులందరికీ.
1 మినిట్. నేను విశాల్ నగర్ నుండి రిప్రజెంట్ చేస్తున్నాను సార్. ముఖ్యంగా చెప్పిందంటే అందరు అన్ని పాయింట్స్ కవర్ చేశారు. నేను ప్రాబ్లీ దాని గురించి మాట్లాడను.
आप उर्दू में तकरीर करिए।
సో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అందరు మధ్య తరగతి వాళ్ళం సార్. మేము 30 సంవత్సరాలు లోన్లు ఉన్నాయి. మేము ఆల్మోస్ట్ వన్ జనరేషన్ కష్టపడితే. సో మీరు వచ్చేసి బఫర్ జోన్ FTL అని చెప్పేస్తే ఇన్ షార్ట్గా మీరు ఒక స్థాన్ని మమ్మల్ని చెప్ప.